రాష్ట్రంలో ఒక మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా వైపు నిలబడి ఈరోజున ఒక సుస్థిరమైన రాజ్యాన్ని సుస్థిరమైన పరిపాలనని అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అలాగే ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేనట్టుగా వన్ సైడ్గా వచ్చేసి ఈ రోజున వారు నిలబడి దాదాపు లక్ష మెజార్టీ దగ్గర దగ్గర లక్ష మెజార్టీ దాకా లోకేష్ బాబు గారిని అలాగే దీనికి నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ అలాగే మా జనసేన కార్యకర్తలు నాయకులు అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే ప్రత్యేకంగా మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి అలాగే అన్ని డిపార్ట్మెంట్లు సపోర్ట్ చేసి ఈ రోజున నిర్వహించుకుని మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం జనసేన పార్టీ ద్వారా దేనికంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం ఐదు సంవత్సరాల నుంచి ఇతను కుచింతతపు పాలనకి ప్రజలంతా కూడా విసిగి వేసారిపోయారు ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు రాష్టకాలు బెదిరింపులు ఇదే దూరం నడుస్తూ ఉంది ఇప్పుడు కూడా గెలిచిన సంబరాలు చేసుకుంటూ ఉండే తుమ్మపూడి అనే గ్రామంలో ఒక మైనారిటీస్ వాడుని విచక్షణ రహితం కొట్టి ఈ రోజున ఎన్ఆర్ఏ మెడికల్ కాలేజీలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు నిజంగా అంటే మీరు రౌడీ చేయటం ఇది అంటే మాకు చేపకాదు మేము చెప్పేది కానీ ప్రజలు బాగుండాలి ప్రజల బాగోగులు బాగుండాలి మనం చేసే పనులు ప్రజలు హర్షించాలి తప్పితే ఇలాంటివి చేయకూడదు ఇంత దారుణమైన పాపాలకు మీరు ఒడికెట్టారు కాబట్టి ఈ రోజున ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజార్టీ ఇవ్వడం నిజంగా మా జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతైనా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరికీ అంతా నిలబడి ఉంటాం రోజున ఈరోజున రాష్ట్రంలో గత శాతం చూస్తూ ఉంటే పరిపాలన కార్మికులు చేసి జనసేపుకి మేము ఇది సంక్షేమం చేస్తున్నాం లేదంటే ఎక్కువ చేస్తున్నాం అని చెప్తాను తప్పితే మా బిడ్డల భవిష్యత్తు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏమన్నా ఆలోచించారా రోజున చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాలు అనుకున్నటువంటి ఒక విజనరీ నాయకుడు అలాగే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ట్రస్టు ఇవన్నీ తోడయ్యి మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజలంతా కూడా వన్ సైడ్ మీద చూడడం జరిగింది దీన్ని మేము చాలా గౌరవంగా సేకరిస్తూ ఉన్నాం దీన్ని ఇంకొంచెం మరింత బాధ్యతగా ప్రజలందరికీ సేవ చేసుకునేందుకు ఒక మంచి అవకాశం ఇచ్చారు మా ఆంధ్ర రాష్ట్రం లోకేష్ బాబు గారు చెప్పినట్టు ఆ భారతదేశంలోనే మంగళగిరి నియోజకవర్గం అనేది ఒక వినూత్న ఒక ప్రత్యేకంగా మేము తీసుకెళ్తానికి లోకేష్ బాబు గారు ఏదైతే చదువుకుంటారో వారికి మేము అంతా పూర్తి స్థాయి సాధ్య సహకారాలు తీర్చేసి చేస్తాము ప్రజలందరికీ నిలబడతామనేది తెలియజేసుకుంటూ అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేశాం ఆయన ఏదైతే గద్దె నెక్కిన దగ్గర నుంచి గద్దె నెక్కే వరకే రాజకీయం దాని తర్వాత పరిపాలన నేను చూపించేవాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె నెక్కిన దగ్గర నుంచి రాజకీయం చేస్తా ఉన్నాడు కానీ ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదల అవ్వబోతూ ఉన్నారు వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఒక సుపరిపాలన ఒక భవిష్యత్ మంచి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం అలాగే జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన చెప్తా ఉన్నాం అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం థ్యాంక్ యూ